శ్రీ గురుభ్యో నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం మకర రాశి వారి గోచార ఫలితాలు. మకర రాశి వారి గోచార ఫలితాలు. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి. వీరికి గోచారం అన్నమాట. వృత్తిరీత్యా కొన్ని ముఖ్యమైన అంటే నిర్వహించు వృత్తి వ్యాపార వ్యవహారాల యందు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రుణ సంబంధమైన ఒత్తిడులు తీరడానికి చాలా వరకు అవకాశాలు కనబడుతున్నాయి. ధన రాబడి ఆశాజనకంగా ఉంటుంది. సర్వసౌఖ్యం అనుభవిస్తారు. భోగభాగ్యాలు అనుభవించడానికి అవకాశం ఉంది. విద్యార్థులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. జల వస్తు సమృద్ధి జరుగుతుంది. పుణ్య నదీ స్థానం ఆచరించడానికి అవకాశం మెండుగా ఉంది. పుణ్య నదీ స్థానం ఈ మాసం నందు భూ వివాదాలు తొలగిపోతాయి. గతంలో ఏర్పడిన భూ వివాదాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. తలచిన పనులు సాధిస్తారు. కొన్ని పనులు పూర్తి చేస్తారు. ధనాదాయం పెరుగుతుంది. వస్తువులు కొత్తవి ఖరీదు చేయడానికి అవకాశం ఉంది. అన్ని రంగాల వారికి మిశ్రమంగా ఆదాయ వనరులు ఉంటాయి. మోకాళ్ళ సంబంధమైన మోకాళ్ళ నొప్పులు అధికమవడానికి అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యందు మందకొడిగా వ్యవహరించడానికి కూడా సూచనలు కనబడుతున్నాయి. ఈ మాసంలో శుక్రవారం నాడు అమ్మల కన్నమ్మ, ముగురమ్మల మూలకుటుంబ, సాల పెద్దమ్మ, మాయమ్మ దుర్గమ్మ, శ్రీ దుర్గాదేవి ఆరాధన చేయండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. కాబట్టి అమ్మని ఆరాధించండి అని మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఆరో ఇంట కుజ సంచారం వల్ల, అష్టమంలో బుధ సంచారం వల్ల, నవమంలో నవమ స్థానంలో శుక్ర సంచారం వల్ల అనేకమైన అనేకమైన శుభ ఫలితాలు జరగడానికి అవకాశం ఉంది. వ్యాపార లబ్ధి బాగుంటుంది. వృత్తిలో ఆటంకాలని అధిగమించడానికి అవకాశం ఉంది. వృత్తిలో ఆటంకాలని అధిగమించడానికి అవకాశం ఉంది. స్థిరాస్తి, కోర్టు వ్యవహారాలు అన్నీ ఒక కొలిక్కొస్తాయి. భూ వాహన కొనుగోలుకి అనుకూలం. ఈ మాసంలో ఒకటో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదకొండో తారీఖు, పదిహేనవ తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు అనుకూలమైన తేదీలు. ఇవి మీకు నేను ఈ మకర రాశి వారికి చెప్దామనుకున్నది. మకర రాశి వారికి చెప్దాం అనుకున్నది. ఈ మకర రాశి వారు జన్మజాతకంలో దశాభుక్తులు, యోగాలు అష్టవర్గికి అన్వయం చేసుకుని, సమన్వయం, గోచారాన్ని సమన్వయం చేసుకుని చూసుకోవడం మంచిది అని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వందే దత్తం జగద్గురుం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.